Praise Lord everyone, how are you all? ప్రభు కృపలో అందరూ బాగున్నారా? బాగున్నారని నమ్ముచున్నాను. ఈరోజు అందరూ మందిరానికి వెళ్ళారా? I hope మీరు అందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళి చక్కగా దేవుణ్ణి ఆరాధించారని నమ్ముచున్నాను. ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది, అదే పామ్ సండే, మటల ఆదివారము. మీ అందరికీ కూడా, మీ కుటుంబస్తులందరికీ కూడా హ్యాపీ పామ్ సండే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు సిలువకి అప్పగించబడక మునుపు యెరూషలేములోనికి ఆ మరి గాడిద మీద వెళ్ళినట్లుగా ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన కేవలము ప పదకొండు సార్లు మాత్రమే యెరూషలేమును దర్శించారు. అయితే ఇది ఆఖరి దినం అనమాట. అంటే పదకొండో పదకొండోసారి ఆఖరి దినం. యేసు ప్రభు వారు మరి సిలువకు అప్పగించబడక ఆ రోజుల ముందు యెరూషలేమునకు వెళ్ళినట్లుగా అక్కడ ప్రజలందరూ కూడా యేసు ప్రభు వారిని మరి ఘనస్వాగతం పలికినట్లుగా ఆయన గాడిద మీద మరి యెరూషలేముకు వెళ్ళినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే గాడిద మీద ఎందుకు ఆయన మరి వెళ్ళాడు అని అంటే, జకరియా ప్రవక్త ద్వారా జకరియా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో మనకి రాయబడినట్లుగా ప్రవచన నెరవేర్పు కొరకు ఆయన గాడిద పిల్లను ఎంచుకొని గాడిద మీద ఎక్కి ఆయన గాడిద మీద యెరూషలేముకు వెళ్ళినట్లుగా దేవుని వాక్యం దేవుని వాక్యాల్లో మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, గాడిద దేనికి సాదృశ్యంగా ఉంది? అయితే మరి ఎన్నో మరి లోకంలో జంతువులు అనగా మరి గుర్రాలు ఉన్నాయి, అలాగే ఏనుగులు ఉన్నాయి, అలాగే ఒంటెలున్నాయి, అలాగే ఎద్దులు ఇలాంటివి ఉన్నాయి. అయితే వాటన్నిటిని కూడా దేవుడు ఎంచుకోలేదు, కానీ గాడిదను ఎందుకు ఎంచుకున్నాడు? గుర్రం మీద వస్తున్నాడంటే రౌద్రుడై యుద్ధానికి వస్తున్నట్టు అర్థాన్ని సూచిస్తూ ఉంటది. మరి గాడిద మీద ఎక్కి రావటము సమాధానానికి సూచనగా ఉంది. యేసు ప్రభు వారు ఈ లోకంలో సమాధానాన్ని ప్రకటించుట కొరకును, మనుషులందరి రక్షణ కొరకును, వారి విమోచన కొరకును, అలాగే నీతిని స్థాపించడానికి ఈ లోకానికి వచ్చాడు. కానీ ఒక మార్గాన్నో ఒక మతాన్నో స్థాపించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి రాలేదు. కాబట్టి యేసు ప్రభు మీద ప్రభు వారు గాడిద మీద రావటము అది సమాధానానికి సూచనగా ఉంటూ ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా సమాధానమును ప్రకటించడం కొరకు, విమోచన కొరకు, రక్షణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మానవులందరి కొరకు ఆయన ప్రాణం పెట్టవలసి వచ్చింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పామ్ సండే మనందరికీ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ప్రభు మనలందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. God bless you everyone. Happy Sunday or blessed Sunday.